ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
గల్లీ లీడర్లకు తక్కువేమీ లేదు. ప్రతి గల్లీకి ఒక్కడు కాదు, అనేక మంది లీడర్లు ఉంటారు. అలాగే స్టూడెంట్ లీడర్లు కూడా. వీరిని ఎవరు ఎన్నుకున్నారో తెలియదు, కానీ లీడర్లుగా చలామణి అయిపోతుంటారు. ఏదైనా జరిగితే వచ్చి స్కూళ్ళు, కాలేజీల మీద పడిపోతారు. యాజమాన్యాలను భయపెడతారు. ధర్నాలు, ఆందోళనలంటూ ఉద్రిక్తతలు సృష్టిస్తారు. భయోత్పాతం సృష్టించి స్కూళ్లు, కాలేజీల యాజమాన్యాలతో బేరసారాలకు దిగుతారు. అలాంటి కొందరు కేటుగాళ్లను పోలీసులు పట్టుకున్నారు.
విద్యా సంస్థలు బెదిరించి డబ్బులు దోచుకునే ముఠాలు పెరిగిపోయాయి. విద్యార్థి సంఘాల ముసుగులో జరుగుతున్న దందాకు పోలీసులు బ్రేక్ వేశారు. ఏదైనా చిన్న సంఘటన జరిగితే దాన్ని ఆసరాగా చేసుకుని స్కూళ్లు, కాలేజీల ముందు విద్యార్థి సంఘాల పేరుతో ధర్నాలు, ఆందోళనలు, రాస్తారోకోలు చేస్తారు. అయితే ఇలాంటి వాటి వెనకాల అసలైన విద్యార్థి సంఘాల కంటే నకిలీ విద్యార్థి సంఘాలు ఎక్కువగా ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజేంద్ర నగర్లోని ఓ కాలేజీ ఎదుట విద్యార్థి సంఘాల పేరుతో రచ్చ చేసి చివరికి బేరం కుదుర్చుకుని డబ్బులు తీసుకున్న తర్వాత అసలు విషయం బయటపడింది. డబ్బు డిమాండ్ చేసిన ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఆ ముఠాకు సంబంధించి 5 నిందితులు పోలీసులు అదుపులో ఉన్నారు. మరో 8 మంది కోసం గాలిస్తున్నారు పోలీసులు.
మీద ఇక్కడ ప్రింట్ చేయించలేదా? ప్రైస్ కూడా లేదు. గవర్నమెంట్ అదే బయట అయితే ప్రైస్ ఉంటది, దీని మీద ప్రైస్ కూడా లేదు. ఇక్కడ వీళ్ళే మన ఏంది కంప్లీట్ తయారు చేయించి ఇక్కడనే వీళ్ళే అమ్ముతారు, స్కూల్ వాళ్ళే అమ్ముతారు.
Telangana లీగల్ స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రతినిధులం అంటూ ఈ నెల 18న కాటేదాన్లో ఒక ప్రైవేట్ స్కూల్లో నానా హంగామా సృష్టించారు. టీచర్లు, మేనేజ్మెంట్ను భయభ్రాంతులకు గురిచేశారు. ఈ బ్లాక్మెయిల్ ముఠా సభ్యుల్ని మైలార్దేవుపల్లి పోలీసులు అరెస్టు చేశారు. విద్యార్థి సంఘం పేరిట మామూళ్లు వసూలు చేసే ప్రయత్నంలో స్కూల్ యాజమాన్యం తమకు లంచమిస్తుందంటూ వారు సోషల్ మీడియాలో ఫోకస్ చేసుకోవడం కొసమెరుపు. కాటేదాన్ వెంకటేశ్వర కాలనీలో గల ప్రైవేట్ హైస్కూల్కు ఈ నెల 18న కొంతమంది విద్యార్థి సంఘం నాయకులం అంటూ వచ్చి నానా హంగామా సృష్టించారు. యాజమాన్యం బుక్స్ అమ్ముతోంది, ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు, మీ టర్నోవర్ ఎంత ఉంటుంది అంటూ 3 లక్షలు డిమాండ్ చేశారు. దాదాపు 2-3 గంటల పాటు సినీ ఫక్కీలో ముఠా సభ్యులు ఆ స్కూల్లో విద్యార్థులను, ఉపాధ్యాయులను, యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. సమాచారం అందుకున్న రాజేంద్ర నగర్ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాల సంఘం తరఫున కొందరు కరస్పాండెంట్లు హుటాహుటిన అక్కడికి చేరుకోవడం జరిగింది. వారిని చూసి నిందితులు పారిపోయారు. పాఠశాల యాజమాన్యంతో పాటు వివిధ పాఠశాలల కరస్పాండెంట్లు అదే రోజు మైలార్దేవుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలించారు. బెదిరింపులకు గురిచేసి డబ్బు డిమాండ్ చేసిన 13 మందిలో 5గురిని గుర్తించి అరెస్టు చేశారు. మిగతా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో Telangana legal student association chairman Karthik alias Balakoti, Sandeep, Lakshmikanth Chari, Praveen Yadav, Pranay Goud ఉన్నారు. వీరితో పాటు పరారీలో ఉన్న మరో 8 మందిని కూడా త్వరలో అరెస్టు చేస్తామని చెబుతున్నారు పోలీసులు. మైలార్దేవుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులను బ్లాక్మెయిల్ చేస్తూ ఎవరైనా డబ్బు డిమాండ్ చేస్తే వెంటనే 100కు ఫోన్ చేయాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం ముందుకు వస్తే మిగతా కరస్పాండెంట్లు కూడా అండగా ఉండాలని పోలీసులు చెబుతున్నారు. విద్యార్థి సంఘాలు అంటూ స్కూళ్లపై అనైతికంగా దాడులు చేసేందుకు ప్రయత్నించే ఎవరినైనా వదిలిపెట్టేది లేదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. అరెస్టు చేసిన ఐదుగురిపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు వారిని రిమాండ్కు తరలించారు.